Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము పన్నెండవ అధ్యాయము మొదటి నుండి ఎనిమిది వచనములు. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులో నుండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకొందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పును బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలగజేసేదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో ఏడుమారు కరిగి ఊదిన వెండి అంతా పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరం వారి చేతుల నుండి వారి నిత్యము రక్షించెదవు. నరులలో నీచ ప్రవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠుల నలుదిక్కులా తిరుగులాడుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన ధ్యానిస్తున్నప్పుడు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని ప్రభు చెప్పిన మాటలే జ్ఞాపకం వచ్చాయి. అలాగే అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి రెండో పత్రిక వ్రాస్తూ మూడవ అధ్యాయం రెండు నుండి ఐదు వచనములు అంటాడు, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారినే ఉందురు. ఇట్టి వారికి విముఖుడై ఉండుము. నిజమే, ఈ రోజుల్లో సంఘంలోను సంఘం బయటను జనులు ఒకేలా ఉన్నారు. మనుషులు ఒకరినొకరు ప్రేమించటం లేదు. విశ్వాసమును తమ భౌతిక అవసరాల కొరకు అని అనుకుంటున్నారు గాని ఇతరులు ప్రేమించకపోతే అది విశ్వాసం కానే కాదు అన్న సంగతి సగటు క్రైస్తవులు కూడా మర్చిపోతున్నారు. క్రైస్తవులను చెప్పుకుంటూ అన్యుల వల్లే జీవిస్తున్నారు. తమ ప్రవర్తన బట్టి ఆయన ఎరుగము అన్నట్టు జీవిస్తున్నారు. నిజంగా మనం జీవును ప్రేమించి మంచి దినములు చూడగోరు వారమే అయితే చెడ్డదాన్ని పలకకుండా, తన నాలుకను కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలని పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదవచనం వ్రాయబడినది. నాలుకను ఏ నరుడు సాధు చేయనేరడు, అది మరణకరమైన విషయంతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వం అని యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదవ వచనం వ్రాయబడినది. ఎందుకంటే ఇదే నాలుకతో దేవుని స్తుతిస్తాం, మనుషులను దూషిస్తాం. మనం పరలోక వాసులమా లేక ఇహలోక వాసులమా మనం మనం పరీక్షించుకోవాలి. దేవుని ఎదుట నిలబడినప్పుడు మన మాటలు మనకు తీర్పు తీరుస్తాయి. జాగ్రత్త. బాధలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు, దరిద్రులను ఆదుకుని రక్షించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కానీ వారి నిమిత్తం ఎవరు ప్రార్థించారు? ఎవరు ప్రార్థిస్తారు?
వారికి సహాయం చేయాలన్నా, వారికి రక్షణ కలగాలన్నా నీవు నేనే దేవుని కొరకు ఉపయోగపడేది. కానీ మనం దేవునికి సహకరించే వారంగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించండి. ఇతరులకు సహాయం చేయడం అంటే మనకు మనము మేలు సమకూర్చుకోవడంతో సమానం. ఎలాగంటే అలాంటి వారు సహాయం చేస్తే దేవునికి చేసినట్లని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనంలో ప్రభు చెబుతున్నాడు. క్రీస్తు వారిని గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చిన వారి ఫలం పోగొట్టుకొనడని మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ప్రభు చెబుతున్నాడు. ఆయన మాటలు జీవంగల మాటలు. దేవుని మాటలను కొలిమిలో శుద్ధి చేసిన వెండితో పోలుస్తున్నాడు దావీదు. ఏడు సంపూర్ణ సూచిస్తుంది. దేవుడు చేస్తానని తప్పక చేస్తాడు. బైబిల్లోని ఆయన మాటలు మనుషుల అనుభవాల కొలిమిలో పరీక్షలకు గురైనవి. మానవ చరిత్ర కాలం అంతట్లో అవి నిజమని నిరూపించబడ్డాయి. ఆయన వాక్కు కల్తీ లేనిది, దానిలో పొరపాటు ఏమాత్రం లేదు. ఆయన మాటలు పవిత్రమైనవి, దోషరహితమైనవి, నమ్మదగినవి మరియు పూర్ణమైనవి. పరిస్థితి నిరాశ కలిగించేదిగా కనిపించినప్పటికీ దేవుని వాక్కు స్వచ్ఛతను ధ్యానం చేసుకోవడం వల్ల భవిష్యత్తును గురించిన నమ్మకము, ఆశాభావం కలుగుతాయి. ఒక నాయకుడికి సత్యం రుచించకపోతే తీయటి అబద్ధాలు చెప్పే వాళ్ళను తన చుట్టూ నిలబెట్టుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రం. నిజమైన అందరి ప్రేమలు చల్లారిపోయిన స్థితిలో ఉంటున్నాయి. విశ్వాసులు ప్రభా నరులో ఉండకుండా గతించిపోయారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రంలో ప్రభా. ఒకరినొకరు అబద్ధాలు ఆడుతూ మోసకర మనసు గల వారే ఇచ్చుకొనుడు పెదవులతో ఉంటున్నారు. అయ్యా, క్షమించమని అడుగుచున్నాం తండ్రి, రక్షించమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి నైనా, మాకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రములు. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీవిస్తున్నారో వారి జీవితాలు ఏ కొదవగా ఉంటున్నాయో వాటిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కొంగిన వారిని లేవనెత్తండి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి నాయన. స్తుతి నీకు, మహిమని, ఘనత నీకు చెల్లిస్తున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది తండ్రి నాయన, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయన. అయ్యా, నీకే స్తుతి, నీకే మహిమ, ఘనత చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చేస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.